హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఒడిశా నుంచి ఆంధ్ర వెళ్ళేటప్పుడు ట్రైన్లో ఈ వ్యూ అంతా తీసాను అనమాట. చాలా బాగుంది. అప్పటికే కొంచెం వర్షం పడి మబ్బులై ఉన్నాయన్నమాట. వ్యూ చాలా బాగా కనిపిస్తుందని చెప్పేసి తీశాను. చాలా చాలా నాకు నచ్చింది అయితే మాత్రం. పొలాలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇంకా పంట పొలాల్లో మనుషులు కూడా ఉన్నారు ఆ టైంలో. త్రీ త్రీ థర్టీ ఫోర్ ఇలాగ అనుకుంటా ఆ టైంలో ఇదంతా తీశాను. ఏం లేదండి, చిన్నప్పుడైతే ట్రైన్ ఎక్ ఎప్పుడు ఎక్కుతామా, చిన్నప్పుడు ట్రైన్ గురించి చెప్పేటప్పుడు సేమ్ మన ఇల్లులాగే ఉంటుంది, బాత్రూమ్స్ ఉంటాయి, అస్సలు కదలము అని టీచర్స్ లెసన్స్ చెప్పేవారు అన్నమాట. అప్పుడు ఎప్పుడు ఎక్కుతానా ఎప్పుడు ఎక్కుతానా ట్రైన్ అనుకునేదాన్ని. ఇప్పుడు రెగ్యులర్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ట్రైన్ ఎక్కే వెళ్తున్నాను. అలాగే నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయిపోయింది అనుకోవచ్చు. ఇంకా లోపల కూడా ఇలా తీసానమాట. మా పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ సైడ్ నుంచి. పిల్లలు మేము ఫంక్షన్ ఉందని చెప్పేసి ఆంధ్ర వెళ్ళామన్నమాట. అంటే ఆంధ్ర ఆంధ్రాకి విజయనగరం దగ్గరే కదా, విజయనగరంకి ఒడిశాకి ఇక్కడ ఇచ్చాపురం బోర్డు అన్నమాట దగ్గరే. త్రీ ఫోర్ అవర్సే జర్నీ, అంత దూరం ఏం కూడా కాదు. కాకపోతే మరి ట్రైన్లోనే వెళ్ళాలి. ఇంకా ఫంక్షన్లో సెల్ఫీ వీడియో ఉంది కదా, అది ఎక్కేసి తీసుకున్నాను నేను. షార్ట్లో కూడా ఇది అప్లోడ్ చేశాను, చాలామంది చూసుంటారు. చాలా బాగా అనిపించింది. లాస్ట్లో అక్కడ నేను తీస్తూ ఫోటో వైపు చూస్తున్నాను అనమాట, కెమెరా వైపు. అది తీస్తుందిలే నువ్వు చూడక్కర్లేదని నన్ను నవ్వించారు, అక్కడ నవ్వేశాను. ఇంకా ఇంకా ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు వచ్చిన తర్వాత ఫ్రైడ్ రైస్ అయితే చేసాము. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది కదా, అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయని చెప్పేసి చాలా సింపుల్ అండి ఫ్రైడ్ రైస్. పిల్లలు కూడా ఈజీగా తింటారు, బాగుంటుంది. నేను చేసే పద్ధతిలో చాలా సింపుల్ పద్ధతిలో చెప్తాను, ఇలా చేయండి, చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మీ దగ్గర ఆప్షన్ అండి, మీకు జీడిపప్పులు చూపించాను కదా, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం ప్రాబ్లం లేదు, వేసుకోవాలి అని ఏం లేదు, ఉంటే బాగుంటుంది అంతే, ఇంకేం కాదు. ఇంకా ఆనియన్స్ అయితే ఒక బిగ్ అర కేజీ బియ్యానికి తీసుకున్నాను. ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను, లేకపోతే రెండు ఆనియన్స్ తీసుకోండి మీడియం అయితే, బిగ్ సైజ్ అయితే ఒక తీసుకోండి సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ తీసుకున్నాను. అర కేజీ బియ్యానికి చెప్తున్నాను కదా, అదే క్వాంటిటీలో తీసుకోండి. ఇంకా వంట వచ్చిన వాళ్ళు అంచనా ప్రకారంగా వేసుకున్న ప్రాబ్లం అయితే ఏం లేదు. ఆనియన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయినంత వరకు కొంచెం దూరగా వేయించుకోండి. తర్వాత క్యాబేజీ చిన్న చిన్న ముక్కలుగా తరిగి క్యాబేజీ వేసాను. దీన్ని కూడా బాగా కలిపేసుకున్నాను అనమాట. క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి, అన్నీ వేసుకున్నాను. మీ దగ్గర ఏమీ లేవు అనుకునేటప్పుడు కూడా సింపుల్గా ఆనియన్స్, క్యారెట్ ఉన్న క్యారెట్ వేసుకొని ఇంకా నేను చెప్పే పద్ధతిలో చేసుకున్నా బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇంకా వర్షం పడుతుంది కదని చెప్పేసి ఇంకేం నేను వండలేదు, ఇలాగే తయారు చేశాను. రైస్ అయితే కొంచెం మనం పులిహోర టైపు ఎలాగైతే తీసుకుంటామో అదే విధంగా తీసుకోండి. కొంచెం మెత్తగా ఉడికినా అంతకన్నా పర్వాలేదు.
వెనిగర్కి బదులు లెమన్ తీసుకోండి, చాలా బాగుంటుంది, లెమన్ ఫ్లేవర్ బాగుంటుంది. వన్ లెమన్ నేను తీసుకున్నాను, సరిపోయింది వన్ లెమన్. ఒక బిగ్ లెమన్ లెమన్ మాట, మీడియం సైజ్ అయితే ఒక రెండు వేసుకోండి అర కేజీ బియ్యానికి. ఇంకా మీకు ముందు చూపించాను కదా, ఆయిల్ అయితే వేసుకున్నాను, అంటుకోకుండా ఉంటుంది, బాగుంటుందని. ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకోండి. ఈ రైస్కి సరిపడగా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. రైస్కి సరిపడగా మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఇంకా జీడిపప్పులు కూడా ఇందులోనే నేను కలిపేసుకున్నాను. రైస్ అయితే కొంచెం ఉడికి ఉడక ఉడికి అంటే సారీ అండి, మనం పులిహోరకి ఎలా ఉడికేస్తామో అలా ఉడికితే విడివిడిగా చాలా బాగా వస్తుంది అన్నమాట. కొంచెం మెత్తగైనా పర్లేదు. ఇంకా కచంబరికి అయితే పెరుగు ఆనియన్స్ కట్ చేసి వేసేసాను. ఇంకా కర్రీ అయితే దీనికి ఏమి వండాలనుకోలేదు, ఇంకా పెరుగు పచ్చడితో తినేద్దామని చెప్పేసి ఈ రెండు చేసామాట. చాలా సింపుల్ ప్రాసెస్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలాగైతే మాత్రం. కచంబరి కూడా రెడీ అయిపోయింది. కొంచెం చిక్కగానే చేసుకున్నాను, మీకు వీలైతే పలుచగా చేసుకోండి, బాగుంటుంది. ఇంక ఇవి కూడా అన్నీ వేగిపోయినాయి దగ్గరగా. నేను మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో అది వచ్చేసి మిరియాల పొడి. నేను ఎక్కడ మీకు పచ్చిమిరపకాయలు చూపించలేదండి, పిల్లలు తింటారని చెప్పేసి నేను పచ్చిమిరపకాయలు అయితే అందులో వేయలేదు. ఇంకా వాళ్ళకి మధ్య మధ్యలో వెజిటబుల్స్ తినేటప్పుడు ఉండిపోతే ఏడిస్తారు కదా కారం అనేసి అని చెప్పేసి మిరియాల పౌడర్ అయితే వేసుకున్నాను. మిరియాల పౌడర్ బాగుంటుందండి, ఫ్రైడ్ రైస్ కల్లా మిరియాల పౌడర్ బాగుంటుంది. ఇంకా మీ దగ్గర చిల్లీ సారీ అండి చిల్లీ సాస్ ఉన్న వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సోయా సాస్ ఉన్న వేసుకోవచ్చు, అది మీ ఆప్షను, ఏం అవసరం లేదు. ఇలా సింపుల్గా ఇంట్లో మనకి ఏవైతే దొరికితే వాటితో చేసుకున్నా సరిపోతుంది. నేను రివర్స్గా పళ్ళెంలో ఆ రైసు అంతా ఒకే దాంట్లో మిక్స్ అవి తెచ్చి వెజిటబుల్స్ వేయించి తెచ్చి కలిపేసానండి. పెద్ద కళాయిలు కావాలి కదా, ఎక్కువ రైస్ క్వాంటిటీకి అయితే మనకు అంత దగ్గ మన ఇంట్లో అంత ఉండవు కాబట్టి చిన్న చిన్న కళాయిలే ఉంటాయి, తపాలాలు ఉంటాయి కాబట్టి అవి అందులో వేయించుకోవడం కలపడం కూడా రైస్ అంతా పడిపోతుందని చెప్పేసి రివర్స్లో నేను ఇలా చేశాను. మొత్తం అంతా మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో ట్రాన్స్ఫర్ చేశాను అనమాట వేడి కళాయిలోని. మళ్ళీ రైస్ కూడా మనకి వేగాలి కదా, వేగితేనే అది టేస్ట్ అనేది బాగుంటుంది. సాల్ట్ కూడా నేను అక్కడే చూసేసుకున్నాను అన్నీ. మీకు ఇందులో స్కిప్ చేసేసేలాగా ఉన్నాను. వెజిటబుల్స్లో కూడా మీరు సాల్ట్ వాటికి సరిపడగా వేసుకోవాలి. మొత్తం రైసు వెజిటబుల్స్ కలిపిన తర్వాత మనం సాల్ట్ చూసుకొని మళ్ళీ ఒకవేళ సరిపోతే ఆ కంచంలో ఏదైతే కలిపానో అప్పుడే మీరు కలిపేసుకుంటే సరిపోతుంది అన్నీ. మీకు ఒకవేళ కారం ఎక్కువగా కావాలనుకునే మిరియాల పౌడర్ మళ్ళీ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఒక్క టెన్ మినిట్స్ మళ్ళీ రివర్స్గా వేసిన తర్వాత ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, సిమ్లో పెట్టుకొని చక్కగా రైస్ కూడా వేగుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ప్రతి ఒక్కరు కూడా ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి.
ఛానల్కి అయితే మంచి లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఒక రెండు మూడు సార్లు అయితే ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచాను. లాస్ట్కి అయితే ఇలా వచ్చింది.